దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలో 91 10వ వచనాన్ని ధ్యానిద్దాం. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిస్తున్న వాగ్దానం ఎంత గొప్పది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, నీకు అపాయం ఏమీ రాదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుడు ఏ అపాయము రాకుండా మనల్ని కాపాడుతాడు. మన రాకపోకల్లో ఆయన కాపాడుతాడు. మనం నిద్రించినప్పుడు ఏ అపాయమైనా రావచ్చు, ఏదైనా సర్పం రావచ్చు, ఏదైనా విషపురుగు వచ్చి కరవచ్చు. కానీ దేవుని కాపుదల ఎంతగా ఉంటుందో మనము ఆలోచించాలి, దేవుని మహిమపరచాలి. ఏ అపాయం రాకుండా ప్రతిదినం కాపాడుతూ సజీవ లెక్కల్లో దేవుడు మనల్ని ఉంచుతూ ఉన్నాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా వాక్యంలో మనం చూస్తున్నాం, ఏ తెగులు నీ గుడారంను సమీపించదు. నిజముగా మన ఇంటికి ఏ తెగులు రాకుండా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కరోనా టైము వచ్చినప్పుడు, కరోనా అనే తెగులు ప్రపంచాన్ని కదిలిస్తున్నప్పుడు, అనేకులను పొట్టన పెట్టుకుంటున్నప్పుడు, అనేకులను సమాధికి నడిపిస్తున్నప్పుడు, అప్పుడు నీ ఇంటికి రోగం రాకుండా దేవుడు నిన్ను నన్ను కాపాడినాడు. మనల్ని సజీవ లెక్కల్లో దేవుడు ఉంచినాడు. నీ గుడారమునకు ఏ రోగము సమీపించదు. దేవుడు అట్టి కృపతో, అట్టి కాపుదలతో మనందరినీ కూడా కాపాడునుగాక. ఆమేన్.